నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పదిహేను సంవత్సరాల క్రితం కేరళలో జరిగిన ఇద్దరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు హత్య ఆ రాష్ట్రాన్ని కుదిపేసింది. ఇప్పుడు ఈ కేసులో నిందితులు రిపీట్ ఇప్పుడు ఈ కేసులో నిందితులందరినీ కోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. కన్నూరులోని తలస్సేరి అదనపు సెషన్స్ కోర్టు తన తీర్పును వెలువరిస్తూ ప్రభుత్వ ప్రాసిక్యూషన్ బలమైన ఆధారాలను సమర్పించడంలో విఫలమైందని పేర్కొంది. అయితే దీనిపై పలు అనుమానాలు తలెత్తుతున్నాయి. ఒకవేళ ఈ వ్యక్తులు హత్యలో పాల్గొనకపోతే మరి సంఘం కార్యకర్తలను ఎవరు హత్య చేశారు? పోలీసులు ఎఫ్ఐఆర్లో తప్పుడు పేర్లను నమోదు చేశారా? అలా అయితే పోలీసులపై చర్య తీసుకోవాలని కోర్టు ఎందుకు ఆదేశించలేదు? ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు జవాబుదారీగా ఉంచలేదు అంటూ అనేక ప్రశ్నలను లేవనెత్తుతున్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు విజిత్ మరియు షినోజ్లపై మే ఇరవై ఎనిమిది రెండు వేల పదిన పల్లూరులో దాడి జరిగింది. వారు మహేలోని కోర్టులో హాజరై ఇంటికి తిరిగి వస్తుండగా వారిపై బాంబు దాడి జరిగింది. సిపిఎం కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ పట్ల ద్వేషం మరియు ప్రతీకారంతో ఈ దాడికి పాల్పడ్డారని వెల్లడైంది. సంఘ కార్యకర్తల హత్య కేసులో పదహారు మంది నిందితులు ఉండగా వారిలో ఇద్దరు విచారణ సమయంలో మరణించగా మిగిలిన పద్నాలుగు మంది నిందితులు K K Mohammed Shafi, K Shinoj, T Sujith, T K Sumesh, Rahul, K V Vinesh, P V Vijith, Faisal, Sareesh, T P Shameel, A K Shamas, K K Abbas, N K Sunil Kumar alias Kodisuni, T P సజీర్లను ఇప్పుడు కోర్టు నిర్దోషులుగా విడుదల చేసింది. ఈ విషయంలో విశ్వ హిందూ పరిషత్ ఒక ప్రకటన విడుదల చేసింది. విహెచ్పి జాతీయ ప్రతినిధి వినోద్ బన్సాల్ మాట్లాడుతూ కేరళ నుంచి వచ్చిన ఈ నిర్ణయం కోర్టు కంటే వ్యవస్థ వైఫల్యాన్ని ఎక్కువగా బయటపడుతుంది. ఇది రాష్ట్రంపై జిహాదీలు, కమ్యూనిస్టుల పట్టును కూడా ప్రతిబింబిస్తోంది. పోలీసులు సరైన ఆధారాలను సమర్పించడంలో విఫలమయ్యారని, అయితే ఆధారాలను సమర్పించడం ప్రభుత్వ యంత్రాంగం యొక్క పని అని కోర్టు పేర్కొంది. ఇక్కడ ఉద్దేశపూర్వక ఉదాసీనత ప్రదర్శించబడిందని, నేరస్తులు స్వేచ్ఛగా వెళ్లడానికి వీలు కల్పించిందని వారు అన్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనికి వ్యతిరేకంగా కేరళ హైకోర్టులో అప్పీల్ దాఖలు చేయాలి. దోషులకు మరణశిక్ష విధించాలని కోరాలి మరియు కుటుంబాలకు అండగా నిలబడాలి. ఈ చర్య ప్రభుత్వ న్యాయ వ్యవస్థపై విశ్వాసాన్ని కూడా ఆ పునరుద్ధరిస్తోంది అని ఆయన అన్నారు. కేరళలో స్వయం సేవకులను లక్ష్యంగా చేసుకున్నారు. కోర్టు నిర్ణయంపై కేరళలో నివసిస్తున్న విహెచ్పి జాతీయ కార్యదర్శి వెంకటేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర కేరళలో స్వయం సేవకులను నిరంతరం లక్ష్యంగా చేసుకుంటున్నారని, ఇటువంటి సంఘటనలు తరచుగా జరుగుతున్నాయన్నారు. ఆలయ ఉత్సవానికి వెళ్తుండగా షాజు అనే సంఘ కార్యకర్తపై దాడి జరిగింది. పలక్కడ్ జిల్లాలో సంఘ కార్యకర్త శ్రీనివాసన్ని హత్యకు గురయ్యారు. కేరళలోని అలప్పుజాలోని వయలార్ గ్రామ పంచాయతీ నాగంకులగరలో ఇరవై రెండేళ్ల ఆర్ఎస్ఎస్ శాఖ ప్రధాన ఉపాధ్యాయుడు ఆర్ నందు అలియాస్ నందు కృష్ణ హత్యకు గురయ్యాడు. రంజిత్ శ్రీనివాసన్ని దారుణంగా హత్యకు గురయ్యాడు. చిత్తరింప రంబాలోని పదిహేడవ మైలు బ్రాంచ్ ప్రధానోపాధ్యాయుడు శ్యామా ప్రసాద్ కొమేరిలోకి మేకల పెంపకం కేంద్ర సమీపంలో హత్యకు గురయ్యాడు. అదేవిధంగా త్రిశూర్లో ఆనందన్ను I ITI కళాశాల నుంచి బైక్ పై తిరిగి వస్తుండగా నలుగురు సిపిఐ ఎం కార్యకర్తలు దారుణంగా కొట్టారు. పోలీసులు అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లగా వైద్యులు అతను చనిపోయినట్లు ప్రకటించారు. కేటీ జయకృష్ణ మాస్టర్ని పాఠశాల పిల్లల ముందే బోధిస్తూ చంపారు. పోలీసులు ఆధారాలను సరిగ్గా భద్రపరచరు. అందుకే చాలా సందర్భాల్లో నేరస్తులు విడుదల చేయబడుతున్నారు. ఈ కేసులో కూడా ఇదే జరిగింది ఆయన అన్నారు. కేరళలో స్వయం సేవకులపై యాభై ఏళ్ల నుంచి హింస జరుగుతోందన్నారు. కేరళలో రాష్ట్ర పోలీసులు, మానవ హక్కుల సంస్థలు అనేక స్వతంత్ర దర్యాప్తుల రికార్డులు పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల తొంభై మధ్య సుమారు అరవై మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు హత్యకు గురయ్యారని సూచిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై మరియు రెండు వేల పది మధ్య నూట నలభైకి పైగా రాజకీయ హత్యలు జరిగాయి. రెండు వేల పది మరియు రెండు వేల ఇరవై ఐదు మధ్య ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ కార్యకర్తలకు సంబంధించిన సుమారు వంద కొత్త సంఘటనలు నమోదయ్యాయి. చాలా సందర్భాలలో సాక్ష్యాలు లేకపోవడం, సాక్షులు ప్రతికూలంగా మారడం మరియు రాజకీయ ఒత్తిడి కారణంగా కోర్టులలో శిక్షార్హత రేటు చాలా తక్కువగా ఉంది. ప్రభుత్వ డేటా ప్రకారం ఎనభై శాతం రాజకీయ హత్య కేసుల్లో నిందితులు నిర్దోషులుగా విడుదలవుతున్నారు. గత యాభై ఏళ్లలో మూడు వందల మందికి పైగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తల హత్యలు, వందలాది విచారణలు, పదే పదే నిర్దోషులుగా విడుదల కావడం ఇవన్నీ అనుమానాలను తలెత్తేలా చేస్తున్నాయి. రాష్ట్రం న్యాయం అందించడంలో విఫలమైందా లేదా రాజకీయాలు న్యాయంపై నియంత్రణను స్వాధీనం చేసుకున్నాయా? ఈ ప్రశ్నకు సమాధానం లేదు. ఎవరు ఈ హత్యలకు పాల్పడకపోతే మరి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను ఎవరు చంపారు, ఎందుకు? వీటికి సమాధానాలు తేలాల్సి ఉంది. మరి ఈ సంఘటనలపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ చేయడానికి ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. నిజంగా కొంత ఆర్థిక అసమానతలతోటి చాలా చాలా టెన్షన్స్లో ఉన్నాం మేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి చేరేదాకా మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. మేము ట్రై చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరడానికి, కానీ ముక్కుసూటిగా నిజాలని నిర్భయంగా చెప్పే వాళ్ళకి ఒక యాడ్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి టైంలో ఈ ఛానల్కి ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్ప ఇంకెవ్వరు సపోర్ట్ చేయరనే విషయం మాకు చాలా క్లారిటీ వచ్చింది. సో ప్లీజ్ మీరు మాత్రమే ముందుకు వెళ్ళాలి అనుకున్న మా సంకల్పానికి తోడుగా నిలుస్తున్నారు నిలుస్తారు నిలుస్తున్నారు అని నమ్ముతాను. సో ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నా. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.